Welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని E five N four road junction దగ్గర అయితే ఉన్నాము. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి వెంకటపాలెం విలేజ్ దగ్గర అయితే ఉంటుంది. ఇక్కడ నా బ్యాక్ సైడ్ లో కనిపిస్తున్న ల్యాండ్ ఏదైతే ఉందో ఇది వచ్చేసి ఇరవై ఒకటి పాయింట్ ఐదు ఎకరాల్లో అయితే ఉంటుంది. ఇక్కడ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ అయితే కడుతున్నారు. ఇది ఇక్కడ కట్టడానికి గల రీజన్ ఏంటంటే దీని పక్క నుండే పాలవాగు అయితే ఫ్లో అవుతూ ఉంటుంది. అందుకని ఇక్కడ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ అయితే కడుతున్నారు. దీన్ని వచ్చేసి ఎన్సీసీ కంపెనీ వాళ్ళు అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. నేను ఈ వీడియోలో ఏంటంటే ఈ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ కి సంబంధించి నాకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకైతే చెప్తాను. ప్రెసెంట్ ఇప్పుడు ఏం పనులు జరుగుతున్నాయి, ఎలా ఉందని చెప్పి. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఈ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఎగ్జాక్ట్గా ఎక్కడ ఉందంటే ఇక్కడ నుండి రైట్ సైడ్ వైపు కనిపిస్తున్న రోడ్డు వచ్చేసి ఎన్ ఫోర్ రోడ్డు. ఈ ట్రీట్మెంట్ ప్లాంట్కి ఎండింగ్లో ఈ ఫైవ్ రోడ్డు కనెక్ట్ అవుతుంది. అంటే N four E five road junction దగ్గర ఈ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ అయితే ఉంటుంది, వెంకటపాలెం విలేజ్ దగ్గరలో. లెఫ్ట్ సైడ్ వైపు పాలవాగు కూడా ఫ్లో అవుతుంది. ఇదంతా మీరు చూడండి. ఈ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్కి సంబంధించిన పనులు నెల రోజుల క్రితం నుండి స్టార్ట్ అయినా ఏంటంటే దీనికి సంబంధించిన కాంక్రీట్ వర్క్ ఏంటంటే గతంలోనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలోనే కాంక్రీట్ వర్క్ అయితే చేశారు. అంటే కొంత భాగం వరకు పనులు అయితే జరిగినాయి. ప్రజెంట్ ఇప్పుడు ఈ ఏరియా మొత్తం సైట్ క్లియరెన్స్ చేసుకొని పనులు అయితే మొదలెట్టారు. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి ఎన్సీసీ కంపెనీ వాళ్ళకైతే వచ్చింది. Amaravati రాజధాని నగరంలో డిజైన్, బిల్డ్ మరియు ఆపరేషన్ కోసం డిబిఓ ప్రతిపాదికన హెడ్ వర్క్స్ అంటే intake intake well, approach bridge, raw water pumping main, ఇంకా water treatment plant, clear water reservoir, clear water pump house కి సంబంధించి సివిల్ వర్క్స్, ఇంకా ఇతర.